ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వారి జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కులను సిరిసిల్ల నియోజకవర్గంలో పలు మండలాల్లో ఈరోజు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge K K Mahender Reddy చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించారు. నియోజకవర్గంలోని తంగళ్లపల్లి, గంభీరావుపేట, ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్, సిరిసిల్ల పట్టణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. సబ్బండ వర్గాల అభ్యున్నతికి సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని, ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించామన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచి నిరుపేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందజేయడానికి పాటుపడుతున్నట్లు ఆది శ్రీనివాస్ వెల్లడించారు. రైతును రాజును చేయడానికి ఆగస్టులోపు రెండు లక్షల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి కావలసిన విధి విధానాలు రూపొందించిందన్నారు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇస్తూ పేదల ఇండ్లలో వెలుగులు నింపిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని, రాబోయే రోజుల్లో నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వారి జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఆది శ్రీనివాస్ తెలిపారు. తంగళ్లపల్లి మండలంలో జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆర్డీఓ రమేష్, ఫ్యాక్స్ చైర్మన్లు బండి దేవదాస్, కోడూరి భాస్కర్ గౌడ్, ఎంఆర్ఓ వెంకటలక్ష్మి, మాజీ జెడ్పీటీసీ పూర్మణి మంజులాలింగారెడ్డి, మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్, మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డిపేట కార్యక్రమంలో కాంగ్రెస్ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దొమ్మాటి నర్సయ్య, మండల అధ్యక్షుడు లక్ష్మారెడ్డి, గౌస్ బాబు, రాజు పాల్గొన్నారు. మరోవైపు గంభీరావుపేట మండలంలో జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు హమీద్, నాయకులు పర్ష హనుమాన్లు, మాజీ సర్పంచ్ కటకం శ్రీధర్, తిరుపతి నాగభూషణం, నరసింహులు, రాయ్ నర్సు, ఎండి ఆజాం, సుష్రత్, లచ్చయ్య, వెంకటి తదితరులు పాల్గొన్నారు. ముస్తాబాద్ మండల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ సందుబాట్ల ఆంజిరెడ్డి, ముస్తాబాద్ సహకార సంఘం చైర్మన్ అన్నం రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్ ఎన్ఆర్ఐసెల్ జిల్లా అధ్యక్షులు తోట ధర్మేందర్, మాజీ జెడ్పీటీసీ గుండం నరసయ్య, పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ ఎంపీటీసీ చర్లపల్లి శ్రీనివాస్ గౌడ్, పెద్దిగారి శ్రీనివాస్, మిరియాల్కర్ శ్రీనివాస్, కోడం రాజిరెడ్డి, ఓరిగంటి తిరుపతి, తలారి నర్సయ్య, ఉచ్చిడి బాలరెడ్డి, భాను, మామిళ్ల ఆంజనేయులు, కొండలరెడ్డి, తాళ్ల విజయరెడ్డి, రాకేష్, వంగ మోహన్ రెడ్డి, మహేందర్ రెడ్డి, శీల ప్రశాంత్, రామరెడ్డి, రమణారెడ్డి, వివిధ గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరోవైపు సిరిసిల్లలో జరిగిన చెక్కుల పంపిణీలో మున్సిపల్ వైస్ చైర్మన్ మంచ శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాగుల సత్యనారాయణ గౌడ్, వైద్య శివప్రసాద్, సూర దేవరాజు, కాముని వనిత, ఆకునూరి బాలరాజు మరియు నెరల శైలజ, కుడికల రవి, వెముల రవి, లింగంపల్లి సత్యనారాయణ, దిండి మాధవి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలు ఓవైపు, అభివృద్ధి కార్యక్రమాలు మరోవైపు రెండు కళ్ళలాగా చూస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఇప్పటికే ప్రభుత్వం అధికారం రాగానే అనేక సంక్షేమ కార్యక్రమాలు నూతనంగా కూడా ప్రవేశపెట్టి ముందుకు తీసుకుపోతున్న అంశాలను కూడా మీరు గమనించారు. ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణమే కానీ, అదేవిధంగా పేదలకు ఉపయోగపడేటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పది లక్షల వరకు కూడా మనం పెంచుకున్నటువంటి సందర్భం. ఆనాడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు అధికారం ఉన్నప్పుడు పేదలలో ఎవరైనా ప్రాణాంతక వ్యాధులు వస్తే, పేదలకు ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి ఏమైనా ఇబ్బందులు అయినప్పుడు ఆసుపత్రిలో ఉచిత వైద్యం అందాలనే ఆలోచనతో మనం ఉదయం లేస్తూనే దేవుణ్ణి ప్రార్థిస్తూ నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, మా వాడకట్టు, మా పట్టణము, మా తెలంగాణ అన్ని అందరం బాగుండాలని చెప్పని మొక్కే బయటకు వెళ్తాం. కానీ ఏదన్నా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయితే ఆ జబ్బును నయం చేసుకోవడానికి ఆ పేద కుటుంబం అప్పులు చేసి వీధిన పాలు కాకూడదని, ఒకవేళ అప్పు ఆ పేదవారికి పుట్టకపోతే ఆ కుటుంబ అతను మరణించకుండా ఉండాలని చెప్పని ఆనాడు రెండు లక్షల రూపాయలు మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టుకున్నాం. అంటే ఆ రోజు పేదల ఇళ్లలో రెండు లక్షలు చెక్ ఉండే విధంగా, ఏదన్నా నాకు ప్రాణాంతక వ్యాధి వచ్చిన ఇబ్బంది అయినా ఈ ప్రభుత్వం రెండు లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ నాకు ఇచ్చిందంటే ఒక చెక్కు నా ఇంట్లో ఉందనే భావన కలిగిన సందర్భం. తర్వాత ప్రభుత్వం ఐదు లక్షలు, ఈరోజు మనం పది లక్షల వరకు కూడా తీసుకొని పోవాలని చెప్పని పది లక్షల రూపాయలు కూడా కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా గమనించారు. దాంతోపాటు గతంలో రైతులకు ఉచిత విద్యుత్తును ప్రారంభం చేసింది ఆనాడు సర్కారే. తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా గృహజ్యోతి ద్వారా ఉచిత కరెంటును రెండు వందల యూనిట్ల వరకు చేయాలని చెప్పని ఆ కార్యక్రమం కూడా మనం ప్రారంభం చేసుకున్న సందర్భాన్ని కూడా మీరందరూ కూడా గమనించారు. అంటే పేదల సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోవాల లక్ష్యంలో భాగంగా పేదలకు ఉపయోగపడే కళ్యాణ లక్ష్మిని కూడా యథావిధిగా కొనసాగిస్తూ ఎవరైతే పేదల ఇళ్లలో తమ కూతురు పెళ్లి జరిపే క్రమంలో ఆ కుటుంబానికి ఆసరగా, అండగా, భరోసాగా ఉండాలని చెప్పని ఏదైతే చక్కటి కార్యక్రమం ఉందో దీన్ని ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ కూడా ముందుకు తీసుకొని పోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు మన పట్టణంలో కళ్యాణ లక్ష్మికి సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమం కానీ షాదీ ముబారక్ సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వాలు ఏవి ముందుకు వచ్చినా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని ఒక లక్ష్యం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించి తీసుకొని పోతున్నారు. మీరందరూ కూడా గమనిస్తున్న సందర్భమే. రాబో రోజుల్లో కూడా రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల వరకు చేస్తామన్నది కూడా కార్యరూపం దాల్చింది. మంత్రి మండల వర్గం సమావేశం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఈ ఆగస్టు పదిహేను లోపల తప్పనిసరిగా రైతులకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేసుకొని తీరుతామనే మాట. రైతు భరోసాను కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. ప్రధానంగా రైతు భరోసా గతంలో లాగా కాకుండా ప్రజల రైతుల అభిప్రాయ సేకరణ కూడా మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. అర్హులైన వారికి గతంలో దున్నేవాడికే భూమి అనేటువంటి నినాదం ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు కూడా వ్యవసాయం చేసుకున్న వారికి రైతు భరోసా ఇవ్వాలని చెప్పని రైతులు ఈరోజు ఆదిలాబాద్లో కానీ ఖమ్మంలో కానీ ఇప్పటికే చెప్పిన సందర్భం కూడా మనం చూసినాం. కొండలకు, కోనలకు, వాగులకు, వంకలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సంబంధించి పోయినటువంటి భూములకు లేదా దారులకు ఇవ్వకుండా ఎవరైతే క్షేత్రస్థాయిలో రైతులు వ్యవసాయం చేస్తున్నారో వారికి ఇవ్వాలని చెప్పిన సూచన కూడా వస్తుంది. ఉమ్మడి పది జిల్లాల్లో అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాత అసెంబ్లీలో కూడా ఈ అంశాన్ని చర్చకు పెట్టి రైతు భరోసాను కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంటుంది అనే మాట కూడా సందర్భంగా ఈ వేదిక ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లా రైతాంగానికి ప్రభుత్వం పక్షాన తెలియజేస్తూ, ఇంకా అనేక కార్యక్రమాలు పేదలకు ఎవరైతే నిరుపేదలకు ఇల్లు లేవు, ఇల్లు ఇవ్వాలనుకునేది కూడా ఇందిరమ్మ ఇంటి కింద ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఈ సిరిసిల్ల నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు కాబట్టి, వేములవాడ కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇంచుమించు ఏడు వేల ఇల్లు, పార్ట్ బోయిన్పల్లి ఉంది, పార్ట్ మానకొండూరు ఆ మండలానికి సంబంధించి కూడా ఆ శాసనసభకు సంబంధించిన శాసనసభ్యుల ద్వారా కూడా నిధులు మంజూరు కాబట్టి ఉన్నాయి. ఎవరికైతే ఇంటి స్థలం ఉంది, ఇంటి నిర్మాణం చేసుకుంటూ ఉంటే ఐదు లక్షల రూపాయలు, దళితులైతే గిరిజనులైతే ఆరు లక్షలు ఇచ్చే కార్యక్రమం. ఒకవరి ఒకవేళ ఎవరికైనా ఇంటి స్థలం లేదంటే కూడా వారికి ఇంటి స్థలం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేయాలని చెప్పని నిర్ణయం తీసుకుందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజులు ఇంకా మరింత మరింత మెరుగైనటువంటి విధానాల్లో ఈ ప్రభుత్వం తీసుకొని వస్తుంది, ముందుకు పోతుందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ప్రధానంగా ఇక్కడ నేతన్నలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితత్వమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉంది. అంటే గతంలో చాలామంది ఇప్పుడు వైస్ చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్ గారు కానీ, నేత కార్మిక సంబంధించిన సంఘాలు కూడా అనేకం మా దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు ప్రభుత్వంతో చర్చలు జరిగిన పెద్దలు కేక మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు, గత శాసనసభ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్ కానీ, ఈ సమావేశం రానటువంటి నేత కార్మిక సంఘాలకు సంబంధించిన వారి యొక్క సూచనలు సలహాలు తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకోబడి గత ప్రభుత్వంలో మనకు ఏదైతే రావాల్సినటువంటి సొమ్ము ఉందో, డబ్బు ఉందో రికవరీకి మనకు వారికి రావాల్సింది రెండు దఫాలు కూడా ఇవ్వడం జరిగింది. మరో దఫా కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు పని కల్పించేటువంటి కార్యక్రమం చేయడానికి కోసం ఇటీవల టెక్స్టైల్ పార్క్ కూడా నేను స్వయంగా వెళ్ళడం జరిగింది. తర్వాత నేతా కార్మిక సమస్యలపై జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారు కూడా ఒక సమావేశం ఏర్పడేసి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. రెండు సమావేశాలు జరిగినాయి. మూడో సమావేశం కూడా మరి ప్రిన్సిపల్ కార్యదర్శిగా గతంలో శైలజ గారు ఎవరైతే ఉన్నారో వారే మళ్ళీ ఈసారి కమిషనర్ వచ్చారు కాబట్టి వారితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని తదుపరి గౌరవ మంత్రివర్యులు ఇక్కడ బీసీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒకసారి వచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసే క్రమంలో కూడా ముందుంటున్నారని చెప్పిన మాట తెలియజేస్తే చెప్పడం జరిగింది. ఈ క్రమంలో వారికి సంబంధించినటువంటి బాగోగులు చూసేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే ప్రతి అంశంలో కూడా ఈ ప్రభుత్వం మరి చేదోడుగా చేయూతగా ఉండాలనే ఒక నిర్ణయం తీసుకుందన్నమాట. చేనేత వర్గానికి కానీ పౌరులకు సంబంధించిన అంశంలో కూడా తప్పనిసరిగా ప్రభుత్వం సహకారాన్ని అందిస్తుందని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి ఈనాటి చెక్కుల కార్యక్రమం ఏదైతే మొదలు ఉందో ఎవరైతే వచ్చారో అందరికీ కూడా మొదలు పెట్టవలసిందిగా ఉన్నతాధికార అధికారులకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి, అంటే చెక్కుల పంపిణీకి అధికారుల నుంచి రావాలని చెప్పని కోరినప్పుడు మరి సమయం చాలా చెక్కులు ఉన్నాయి మీకు.
రాజన్న సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్స్ లో గత ఎనిమిది సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న జర్మన్ షెపర్డ్ సంతతికి చెందిన పోలీసు జాగిలం టాంగో అనారోగ్యంతో ఈ రోజు ఉదయం మరణించింది.
మెడల్ దొరికింది కదా, ఏమైంది?
మళ్ళీ ఇది మనం నెక్స్ట్ ట్రైనింగ్ కూడా మళ్ళీ పంపాలి.
ఇప్పుడు రాయల్ కెనిన్ చెకప్ ఎప్పుడు ఉంటుంది వీళ్ళకి?
ఎవ్రీ ఆర్సీ పోయినప్పుడు ఉంటుంది సార్.
టూ మినిట్స్ అందరు.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని భావితరాలకు మనమిచ్చే విలువైన ఆస్తి కాలుష్య రహిత సమాజమేనని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు.
ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మరియు ఎస్పీ మాట్లాడుతూ చెట్లు పెంచడం ప్రభుత్వ బాధ్యతగా చూడకుండా ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా చూసినప్పుడే భావితరాలకు మంచి కాలుష్యరహిత సమాజాన్ని అందిస్తామని, వివిధ ఫ్యాక్టరీల ద్వారా మనుషుల ద్వారా వెలువడే కార్బన్ డైఆక్సైడ్లను చెట్లు పీల్చుకుని ఆక్సిజన్ మనకు అందిస్తాయి కాబట్టి చెట్లు పెంచడం ఒక సామాజిక బాధ్యతగా తీసుకోవాలని, భూమండలంపై పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించేందుకు ప్రాణవాయువు అయిన ఆక్సిజన్ శాతాన్ని పెంచేందుకు, వర్షాలు పడేందుకు విపత్తుల సమయంలో చెట్లు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. భూమి మీద పశుపక్షాదుల నివాసం చెట్లే అని, మానవ జీవన విధానంలో చెట్ల పాత్ర ఎంతో ముడిపడి ఉందని, స్వచ్ఛమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేయటం గురించి మొక్కలు నాటాలని, నాటిన ప్రతి మొక్కను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని సూచించారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో ఐదు వందల రకాల వివిధ పండ్ల మొక్కలతో ఏర్పాటు చేసిన తోటను జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే ప్రారంభించారు. వన మహోత్సవంలో సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఐదు వేల మొక్కలు నాటడం లక్ష్యంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో హోంగార్డు స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారి వరకు ఈ రోజు మొక్కలు నాటడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Chandraiah, D S P Chandrasekhar Reddy, C I Mogili, S I Srikanth, police సిబ్బంది, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్కి వచ్చిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, లోకల్ సిఐ, ఎస్ఐ, ఈ పోలీస్ స్టేషన్లో పనిచేసిన అందరు కానిస్టేబుల్. ఈ ప్రోగ్రామ్ అంటే దీని వెనుక ఒకటి థాట్ ప్రాసెస్ ఉంది. మనం వన మహోత్సవం అంటే ఏంటి అంటే ఫారెస్ట్ సెలబ్రేషన్, ట్రీ ప్లాంటేషన్. మనం అంతా ఎక్కువ చేస్తే మనకి మంచి ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటి అంటే అన్ని డెవలప్మెంట్ కోసం అన్ని తీసేయాలి, అన్ని తీసేయాలి, ఎక్కువ డెవలప్మెంట్ కావాలి, అన్ని బిల్డింగ్స్ కట్టాలి, ఇది కట్టాలి, ఇది ఫారెస్ట్ తీసేయాలి, అడవి మొత్తం తీసేయాలి. అది జనరల్గా అదే ఒక థాట్ ఉంటుంది. దానికి ఎఫెక్ట్ మనకి పది సంవత్సరం, ఇరవై సంవత్సరం, ముప్పై సంవత్సరం తర్వాత తెలిసిపోతుంది. ఏంటి అప్పుడు గాలి ఉండదు, ఆక్సిజన్ ఉండదు, మ్యాక్సిమం డిజీజెస్. ఇప్పుడు మనం లైఫ్ స్టైల్ డిజీజెస్ అంటున్నాము. లైఫ్ స్టైల్ డిజీజ్ అంటే క్యాన్సర్, ఇట్లయినా అన్ని డిజీజెస్ చెప్తున్నాము, డయాబెటీస్, ఈ అన్ని దానికి ఒక కారణం ఈ మన మంచి వాతావరణం లేదు, అది కూడా ఒక కారణం, ఒక ఫ్యాక్టర్ ఉంటుంది. సో ఇది ప్రోగ్రామ్ అంటే మనం ఎక్కువ మన మన దగ్గర ఎంత ఏరియా ఉంటే దానిలో ట్రీ ప్లాంటేషన్ చేసి చేయాలి. ఈరోజు మనం మొత్తం జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేలు two hundred to three hundred plants plantation జరుగుతుంది. మీ అందరు కూడా మీ ఇంటి బయట జగా ఉంటే, ఇంటి లోపల జగా ఉంటే, ఏమైనా ఖాళీ స్థలం ఉంటే మీరు మ్యాక్సిమం ప్లాంటేషన్ చేస్తే మీకు మంచిది, మీ ఉన్న పిల్లలకి, మీ పిల్లలు పిల్లలకి వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది. అది కోరుకుంటున్నాను, మీరు అందరూ అది చేస్తారు, ఫాలో చేస్తారు ఇది. Thank you.
మరి నాతో పాటు విచ్చేసినటువంటి రాజకీయ నాయకులందరికీ, మా పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ చెట్లు నాటడానికి విచ్చేసినటువంటి మన మహిళా సోదరి మనులకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఒక గొప్ప ఆలోచన ఉంటే మనిషి గొప్పగా తయారవుతాడు. మన పక్కన ఉన్నటువంటి మనిషి చాలా గొప్పోడు. గొప్ప ఆలోచనతోని ఒక ఐపీఎస్ సాధించి మరి ఒక గొప్ప ఆలోచన ఇల్లంతకుంట మండలంలో చెట్లు నాటాలి, దానికి ఉన్న ప్రాముఖ్యతను మనకి ఇప్పుడే చెప్పినారు. ఈరోజు చెట్లన్నీ అడవులన్నీ తరించుకుపోతా ఉన్నాయి. మనిషి ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతోనో అభివృద్ధి పేరుతోనో లేకపోతే తను మనుగడ తను గొప్పవాడు కావాలనో అడవులను నరికేస్తూ ఉన్నాడు. మరి సార్ చెప్పినట్టు, ఎస్పీ గారు చెప్పినట్టు ఒక రెండు ముప్పై నలభై ఏళ్ళ కూడా ప్రపంచమంతా గగ్గోలు పెడతా ఉన్నది. కాలుష్యం నివారించాలి, కర్బన ఉద్గారాలను తగ్గించాలి, కాలుష్యం పెరిగిపోయింది, ఇది మన మానవ మనుగడకే రేపు ముప్పు వాటిల్లుతుంది. ఎందుకనంటే మనం చూస్తూ ఉన్నాం ఈరోజు మొన్నటికి మొన్న కూడా మనల్ని రెండు వేల పంతొమ్మిది లోపల కరోనా మహమ్మారి మనల్ని అతలాకుతలం చేసింది. మరి ఆ రోజు చాలామందికి పట్టణాలలో ఉన్న మట్టుకే వ్యాధి సోకింది. స్టాటిస్టిక్స్ తీసుకుంటే మీరు పల్లెకు వచ్చేసరికి ఆ వ్యాధి యొక్క శాతం తగ్గిపోయింది. మరి దేనివల్ల తగ్గిపోయింది? మనం ఉండే వాతావరణము, మనం పీల్చుకునే గాలి కాలుష్యం వల్ల మనకు రోగాలు సంక్రమిస్తూ ఉన్నాయి. మన సీడెంటరీ లైఫ్ వల్ల రోగాలు సంక్రమిస్తూ ఉన్నాయి. మరి ఈ రోగాలన్నింటినీ నిరోధించాలంటే మంచి గాలి కావాలి. గాలి, ఆక్సిజన్ గొప్ప సంకల్పం మరి ఎస్పీ గారికి రావడం, ఇక్కడ ఒక రెండు వేల చెట్లు, ఈ చెట్లు కూడా మనకు ఉపయోగపడే విధంగా, నీడ ఒకటే కాదు, గాలి ఒకటే కాదు, దాని యొక్క ప్రతిదీ ఉపయోగపడే విధంగా, పళ్ళు ఉపయోగపడే విధంగా, పూలు ఉపయోగపడే విధంగా, మనకే కాకుండా ఈ మధ్యలో మనం ఎంతసేపు చూసినా కొండలను గుట్టలను వదిలేసి కోతులు కూడా మన మధ్య లోపల జనసంచారం చేస్తూ ఉన్నాయి. ఎందుకు చేస్తూ ఉన్నాయి? మనం ఆ కొండలను కూడా తవ్వి పడేస్తా ఉన్నాం మన కోసం. మరి అడవులను ఖతం చేస్తుంది, కొండలను ఖతం చేస్తుంది, కొండలను ఖతం చేస్తారు కోతులు ఇక్కడ వచ్చే కోతులు ఇక్కడ వచ్చి మన ఇళ్ళ చుట్టే తిరుగుతూ ఉన్నాయి వాటికి ఆహారం కోసం. మరి ఈరోజు మన పోలీస్ సిబ్బంది, మన ఎస్పీ గారు ఒక మంచి ఉద్దేశంతో అన్ని పళ్ళ చెట్లు, మామిడి పళ్ళ చెట్లు, అవి పశువుల వేటికన్నా ఉపయోగపడతాయి. అవి పక్షులకు ఉపయోగపడవచ్చు, లేకపోతే కోతులకే ఉపయోగపడవచ్చు, ఇంకెవరికైనా ఎవరైనా తెంపుకుపోవచ్చు. అంటే ఒక ఉద్దేశం దాని వెనక వాటిని పెట్టట్లేదు. అయినా మన ప్రభుత్వం తీసుకొచ్చి మనకు గుదిబండలాగా తయారు చేసి ఆ చెట్ల మీద నష్టమే జరిగింది కానీ లాభం జరగలేదు. కాబట్టి ఆ ఉద్దేశంతో మరి మన ఎస్పీ గారు ఆలోచించి ఇక్కడున్న సిబ్బందితో అన్ని కూడా మామిడి చెట్లు, అల్లనేరేడు చెట్లు, జామ చెట్లు, ఇంకా వివిధ రకాలైనటువంటి చెట్లు ఉపయోగపడే విధంగా నిజంగా తీసుకొచ్చినారు. వాళ్ళని మరొకసారి మా ఇల్లంతకుంట పిఎస్ తరఫున, మా ఇల్లంతకుంట మండలం తరఫున వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి మనమందరం కూడా పెట్టడమే కాదు, వాటిని పెంచుకోవడం కూడా ముఖ్యం. మీకు ఏ విధంగా దీనికి మొక్కలకు నీళ్లు కొట్టడానికి ఎవరో ఒకరు వాలంటీర్స్గా, అరే మేము ఈ మొక్కలకు నీళ్లు పడతాం, వర్షాకాలం కాబట్టి ఈ మూడు నెలలు ఉంటుంది, కానీ తర్వాత ఏదైనా అవసరమైతే మనం చేసే విధంగా కూడా దాని మొక్కను సంరక్షించుకొని దాన్ని వృద్ధి చేసుకొని దాని ఫలాలను మనం అనుభవించకున్నా వేరే వాళ్ళు అనుభవించే విధంగా వాటికి తోడ్పాటు కల్పించాలని మేము ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ సిబ్బంది వారికి, మరి ముఖ్యంగా నన్ను ఆహ్వానించి గౌరవించిన ఎస్పీ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వన మహోత్సవాన్ని ప్రతి ఇంట, ప్రతి వాడల, ప్రతి ఊర్లో జరుపుకోవాల్సిందిగా ఇక్కడ మనకు ముందు స్టార్ట్ చేసి ఒక మార్గదర్శకంగా నిలిచినారు కాబట్టి మనం కూడా ఇదంతా కూడా మన గ్రామాల్లో చేతనైతే ఒక్కటి రెండు చెట్లు ఎక్కువ కాకపోయినా పర్లేదు, మన కాంపౌండ్ వాళ్ళు ఈసారి ఉపయోగపడేది మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్టుని పెడదాము అని. ఎందుకంటే మనం అందరం చూస్తా ఉన్నాం. నేనైతే ఈ గ్రౌండ్ని ఫుట్బాల్ గ్రౌండ్ గ్రౌండ్ చేయాలనుకున్నా, ఎందుకంటే మా పోలీస్ సోదరులు ఇక్కడ ఫుట్బాల్ తంతా ఉంటే చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఒక కాలేసి వాళ్ళు కూడా ఒక ఐదు పది నిమిషాలు చేస్తూ ఉంటే వాళ్ళకి అనుకోకుండానే, వాళ్ళకి తెలియకుండానే ఒక వ్యాయామం అయిపోతుంది మనకి. ఎందుకనంటే ఈ రోజుల లోపల డిసీజ్ ఎట్లా ఉన్నాయంటే
యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ ఉన్నత లక్ష్యాల వైపు సాగాలని, యువత క్రీడల్లో గెలుపోటములను సమానంగా స్వీకరిస్తూ అదే స్ఫూర్తిని నిజ జీవితంలో అలవర్చుకోవాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. శుక్రవారం రోజున దోస్తీ మీట్ రెండు వేల ఇరవై నాలుగు మండల స్థాయి కబడ్డీ, వాలీబాల్ క్రీడా పోటీల్లో గెలుపొందిన జట్లతో జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన పోటీలకు ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాత్యం హాజరై బహుమతులు అందించారు. మండల స్థాయిలో గెలుపొందిన పదిహేడు కబడ్డీ జట్లు, పన్నెండు వాలీబాల్ జట్లు జిల్లా స్థాయిలో పాల్గొన్నారు. కబడ్డీ ఫైనల్ మ్యాచ్ లో వేములవాడ రూరల్ వీర్నపల్లి జట్టు పాల్గొనగా మొదటి స్థానంలో వేములవాడ రూరల్ నిలవగా రెండవ స్థానంలో వీర్నపల్లి, మూడవ స్థానంలో రుద్రంగి విజయం సాధించాయి. వాలీబాల్ ఫైనల్ మ్యాచ్ లో వీర్నపల్లి ఎల్లారెడ్డిపేట జట్టు పాల్గొనగా రుద్రంగి జట్టు విజయం సాధించింది. రెండవ స్థానంలో ఎల్లారెడ్డిపేట బి టీం, మూడవ స్థానంలో ఎల్లారెడ్డిపేట ఏ టీం నిలిచాయి. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు నేటి యువత చేతిలో ఉంటుందని, చెడు వ్యసనాలకు అలవాటు పడి భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని, అదే ఉద్దేశంతో కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా జిల్లాలో యువతను క్రీడల వైపు ప్రోత్సహించేందుకు మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి మండల స్థాయిలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో దోస్తీ మీట్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహించి మండల స్థాయిలో గెలుపొందిన జట్లకు జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు.
యువత చదువుతో పాటుగా అన్ని రంగాల్లో రాణించాలన్నారు. క్రీడల్లో ప్రతి ఒక్కరూ గెలుపోటములు సమానంగా స్వీకరించాలని, అదే స్ఫూర్తిని జీవితంలో అలవర్చుకుంటూ ముందుకు సాగాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఏఎస్పీ శేషాద్రి రెడ్డి, అదనపు ఎస్పీ చంద్రయ్య, డిఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, సీఎల్ కృష్ణ, మొగిలి శ్రీనివాస్, వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, ఆర్ఐలు మధుకర్, యాదగిరి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
Now అదేవిధంగా టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు.
ఈ ఈరోజు దోస్తీ మీట్ కన్క్లూజన్ అయింది. సో అందరు విన్నర్స్కి నా సైడ్ నుండి కంగ్రాచులేషన్స్. ఎవరైనా లూజ్ అయ్యారు, నెక్స్ట్ టైం మళ్ళీ మనం ఫోర్ ఫైవ్ మంత్స్లో మళ్ళీ టూ త్రీ మంత్స్లో ఏర్పాటు చేస్తాము. అప్పుడు ఇంకా గట్టిగా మీరు ఆడాలి, మళ్ళీ గెలవాలి. ఈ మీట్ పెట్టిందా, ఈ ప్రోగ్రామ్ పెట్టింది ఉద్దేశం ఒకటి, మనం గాంజాతో దూరం ఉండాలి. ఈ గాంజాతో మీరు ఎంత మ- దూరం ఉంటే అంత మంచిది. మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి చెప్పాలి, మనం వాళ్ళకి కూడా రెక్టిఫై చేస్తాము. మీ బంధువులు ఉంటారు, మీ తమ్ముడు ఉంటారు, అన్నీ ఉంటారు. ఎవరైనా అలవాటు ఉంటే వాళ్ళకి కూడా మనం కౌన్సిలింగ్ చేస్తాము. ఇప్పటి నుండి మన దగ్గర కొన్ని కిట్స్ కూడా ఉన్నాయి, టెస్ట్ కిట్స్ ఉన్నాయి. అది కూడా ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తాము. స్కూల్స్ పోయి, కాలేజెస్ పోయి ఎవరెవరు తాగుతున్నారు అది కూడా తెలిసిపోతుంది. మనం ఆల్రెడీ ట్రాకర్ డాగ్ ఉన్నారు, అతను కూడా పోతున్నారు. సో గాంజాతో అందరు కలిపి ఫైట్ చేయాలి. మీరు అందరు దానికోసం మనకి హెల్ప్ చేయాలి. Okay, all the best, thank you.
Sircilla municipal పరిధిలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న మందుబాబులను సిరిసిల్ల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పన్నెండు మందిని, ఐదు ఆటోలను పోలీసులు స్వాధీనపర్చుకున్నారు. సిరిసిల్ల పట్టణం శాంతినగర్ ప్రాంతంలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న మందుబాబులని సిరిసిల్ల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మద్యం సేవిస్తున్న ప్రాంతంలో మద్యం బాటిళ్లు, బీరు బాటిళ్లు స్వాధీనపర్చుకున్నారు. మద్యం సేవించిన పన్నెండు మందితో పాటు ఐదు ఆటోలను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. బహిరంగ ప్రదేశాల్లో ఎవరూ మద్యం సేవించరాదని, ఒకవేళ సేవిస్తే కఠిన చర్యలు తప్పవని పట్టణ సీఐ కృష్ణ హెచ్చరించారు.
రే మనం చెప్పుడు కాదు, మాకు సేమ్ ఫోన్ చేస్తే వచ్చినాం మేము అట్లా.
మాకు కూడా సార్.
మీరు సరే చెప్పిన పోవచ్చు. సరే సార్కి చెప్పారు మరి. సార్ ఫోన్ చేస్తే మేము వచ్చాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.